హలో అండి, ఆవకాయ పచ్చడి పట్టుకునే ముందు ఫ్రెష్ మామిడికాయలు అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకొని పైన ముచ్చుకులు అయితే ఇలా కట్ చేసుకొని వాటర్లో ఒక గంట సేపు అలా నానబెట్టుకుంటే పైన అంటే లోపల ఉన్న పసరంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. పచ్చడి సంవత్సరం అంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వాటర్ అంతా నీట్గా తుడిచేసుకున్న తర్వాత మనం ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లోపల జీడు ఉంటుంది కదా, జీడు తీసేసిన తర్వాత చిన్న తోలులా ఉంటుందండి, అది కూడా తీసేసుకొని ఇలా కట్ చేసుకొని ముక్కలు మళ్ళీ ఎండలో కొంతసేపు ఎండబెట్టుకున్న తర్వాత మనం పచ్చడి అయితే తయారు చేసుకోవాలి. అలాగే ఆవకాయ పచ్చడి ఇష్టమైన వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, ఈ రోజు మన స్పెషల్ ఏంటంటే వేసవకాలం వచ్చేసింది కదండి, మామిడికాయల సీజన్ కూడా వచ్చేసింది. మనం మామిడికాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. నేనైతే దీంతో కొలుచుకుంటున్నాను, చూడండి ఒకసారి ఎలా కొలుచుకుంటున్నాను అనేది. దీనికి కూడా ఒక లెక్క ఉండాలి, పర్ఫెక్ట్ గా రావాలంటే పచ్చడి సంవత్సరం అంతా మనకు నిల్వ ఉండాలంటే పర్ఫెక్ట్ గా పట్టుకుందాం. క్లియర్ గా నేను వీడియోలో చూపించినట్టే చేసుకోండి, మీకు పచ్చడి చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. నేను ఇలాగా చూపిస్తే మీకు క్లియర్ గా తెలుస్తుంది అని చెప్పేసి చెమ్మ అయితే తీసుకున్నాను, దీంతో కొలుచుకుంటున్నాను. 1 2 3 4 6 7 8, అంటే దీంతో 8 లోటాల ముక్కలు అయితే వచ్చాయి. మనం దీంతో ఇప్పుడు 2 లోటాల కారం అయితే వేసుకోవాలి, అప్పుడే కారం పర్ఫెక్ట్ గా సరిపోతుందండి పచ్చళ్ళలో. ఇప్పుడు ఈ ముక్కలు పక్కన పెట్టేద్దాం. గుర్తుపెట్టుకోవాలండి, దీంతో 8 ముక్కలు అయితే మనం 2 లోటాల కారం తీసుకోవాలి. 8 లోటాల ముక్కలు అయితే 2 లోటాల కారం తీసుకోవాలి. నేను ఇందులో 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వేస్తున్నాను. ముక్కలు ముందు చూపించినట్టుగా ఫస్ట్ వాటర్ లో కొంచెం ముసుగులు తీసేసి వాటర్ లో ఒక గంట 2 గంటల సేపు అలా నానబెడితే లోపల ఉన్న సొనంతా బయటకు వచ్చేస్తుందండి. పచ్చడి సంవత్సరం అంతా నిల్వ ఉంటది. ఆ సొన అనేది మనం పచ్చడి పట్టుకున్నప్పుడు అందులో ఉండిపోయింది అనుకోండి, టేస్ట్ మారిపోతుంది, బాగోదు టేస్ట్. అలా ముక్కంతా వాటర్లో అలా కాయ నానబెట్టుకొని తర్వాత కాయ అంతా తుడుచుకొని అప్పుడు మనం ముక్క కొట్టుకొని తర్వాత పైన మనం ముక్కలు కొడతాం కదా, జీడు వస్తుంది కదా, ఆ జీడు కూడా తీసి మళ్ళీ ముక్కలు తుడవాలి. అలా తుడిచి కాసేపు ఎండబెట్టిన తర్వాత పచ్చడి పట్టుకుంటే పర్ఫెక్ట్ గా ఉంటదండి. సంవత్సరం అంతా ముక్క గట్టిగా ఉంటది.
చూసారా, నేను 8 లోటాల ముక్కలకి 2 లోటాల కారం అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి హాఫ్ వరకు ఉప్పు తీసుకోవాలి. 2 లోటాల కారంకి హాఫ్ లోటా ఉప్పు తీసుకోవాలి. మనం మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని ఆ రోజు కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే కొంచెం తక్కువగానే కలుపుకోవాలండి. హాఫ్ లోటా అయితే సాల్ట్ అయితే తీసుకున్నానండి నేను. ఒకసారి కొన్ని అంటే ఒక 50 గ్రాముల వరకు, 50 గ్రాముల కన్నా కొంచెం తక్కువే మెంతులు. మెంతులు కొంచెం అలా ఫ్రై చేసుకొని కొంచెం ఎర్రగా అయిన తర్వాత అందులో ఒక పావు కేజీ వరకు, పావు కేజీ అంటే పావు కేజీ కాదు, ఒక 100 గ్రాముల వరకు ఆవాలు అయితే వేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకున్నది మనం ఉప్పు హాఫ్ వరకు వేసుకున్నాం కదా, ఈ మెంతి పొడి అనేది హాఫ్ కొంచెం తక్కువగా వేసుకోవాలి. మెంతి పొడి ఆవు పొడి అనేది హాఫ్ కొంచెం తక్కువగా వేసుకోండి. నేను చెప్పే కొలతలతో చేసుకుంటే ఈజీగా ఇంట్లోనే తెలియని వాళ్ళు కూడా ట్రై చేసేయచ్చు, అంత పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది. మెంతులు ఆవాలు నేను ఇలా పొడి చేసేసుకున్నానండి. మెంతులు అయితే కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటది, కొంతమంది ఫ్రై చేయకుండానే వేస్తారు. ఆవ పొడి కూడా ఇందులో వేసేద్దాం. అంతా కలిపేసుకోవాలి. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే ఇలా తీసి పెట్టుకున్నానండి. కొన్ని అయితే ఇలాగ దంచుకోవాలి కచ్చా పిచ్చగా, నలిగి నలిగినట్టు అంతే. ఇవి కూడా ఇందులో వేసి కలిపేద్దాం. పచ్చడి పట్టేటప్పుడు కూడా స్నానం చేసే పట్టాలండి, ఎందుకంటే లక్ష్మీదేవితో సమానం పచ్చడి. ఏదో నాకు తెలిసినట్టు నేను చెప్తున్నాను, మా అమ్మ వాళ్ళు ఇలాగే చేసేవారు కాబట్టి అది నేను చూసి మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఆయిల్ ఒక గిన్నెలోకి తీసుకుందామండి. మొత్తం పూర్తిగా కలిసిపోయినాయి కదా, ఈ పక్కన పెట్టేద్దాం. కొంచెమే తీసుకోవాలి ఆయిల్, మిగతాది పచ్చడిలో కలుపుకుందాం. నేనైతే సంవత్సరం సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తుంది పచ్చడి. జాడీ అయితే అక్కడి నుంచి వచ్చింది, జాడీలో పట్టేస్తున్నాను. కొంచెం ఆయిల్ అందులో వేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఉప్పు కారం అన్ని అందులో వేసేసి ముక్కల్లో వేసేసి ఆయిల్ కూడా అందులో వేసి కలిపేస్తారండి. అలాగైతే కారం బాగా పట్టదు. ఇలా పర్ఫెక్ట్ గా ఇలా ముందు ఆయిల్ అనేది ఇలా గిన్నెలోకి తీసుకోవాలి.
ముక్కలు కొన్ని ఇందులో వేసుకొని ఆయిల్లో ఇలా తడుచుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలన్నమాట. ఈ గిన్నెలో ఉన్న ఆయిల్లో వేసుకొని ఆయిల్ మొత్తం పూర్తిగా తడిసిన తర్వాత అప్పుడు మనం కలుపుకున్నాం కదా కారం, ఆ కారంలో కూడా ఇలా అనేసి అప్పుడు మనం వేసుకున్నాం అనుకోండి, ముక్క అంతా పర్ఫెక్ట్ గా కారం పట్టింది. కొంచెం కారం ముక్కలు, కొంచెం కారం ముక్కలు అలాగా.
ఆవకాయ పచ్చడిలో ఎప్పుడైనా సరే నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ ఈ రెండు ఆయిల్లు మాత్రమే వాడాలండి. మిగతా ఏ ఆయిల్ వేసినా పచ్చడి నిలవ ఉండదు, బాగోదు కూడా, పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది. నువ్వుల నూనె కానీ శనగ నూనె కానీ ఈ రెండు నూనెలు మాత్రమే వాడాలండి. మేము ఎప్పుడు పచ్చడి పట్టినా శనగ నూనె మాత్రమే వాడతాము.
ఆయిల్ అయితే నేను ఇప్పుడు ప్రస్తుతానికి 8 లోటాల ముక్కలకి అయితే 2 కేజీలు నూనె పోసానండి. ముక్క మునిగేంత వరకు పోసుకోవాలి. ముక్క ఊరిన తర్వాత మనం మూడో రోజు కలుపుకుంటాం కదా, అప్పుడు ఉప్పు చూసుకొని ఆయిల్ ఎంత అయితే పట్టిద్దో మరొక కేజీ 2 కేజీల వరకు పట్టిద్దో లేదో చూసుకొని అప్పుడు మిగతాది కూడా పోసుకోవాలండి. ముక్కకి ఎంత లోతు నూనె అయితే ఉండాలి కన్ఫామ్ గా, లేకపోతే బూజు పట్టేస్తుంది. తర్వాత మనం ఇలా పోసేసుకున్న తర్వాత ఇంక పర్లేదులే అయితే నేను ఇలా వేసుకున్నాను ముక్క అంతా పైకి తేలే వరకు. ఇప్పుడు చుట్టుపక్కల కారం ఉంది కదా, ఈ కారాన్ని అంతా ఇలా తుడిచేసుకుందాం. మీరు పచ్చడి తీసుకున్న ప్రతిసారి కూడా జాడీని కూడా క్లీన్ గా ఉంచుకోవాలండి, లేకపోతే బూజు పట్టేస్తుంది. పచ్చడి తీసుకుని ఇలా క్లీన్ చేసుకొని ఎవ్వరు తిరగని ప్లేస్ లో చీపురు కూడా తగలకూడదు. పచ్చడి లక్ష్మీదేవితో సమానం కదా, ఒక మూల ఎవ్వరు తిరగని ప్లేస్ లో పెట్టుకోవాలి. మళ్ళీ ఇది తిరిగి మూడో రోజు ఓపెన్ చేద్దాం. పచ్చడి తీసుకున్నప్పుడు స్నానం చేసి తల స్నానం చేసి తీసుకోండి. సంవత్సరం అంతా అప్పుడు మీకు నిలవ ఉంటది. పచ్చడి ముక్క గట్టిగా ఉంటది, మెత్తను కూడా అవ్వదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పక్కన పెట్టేద్దాం. మళ్ళీ మూడో రోజు అయితే ఓపెన్ చేసి మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు
ఆవకాయ పచ్చడి పట్టాం కదండి, పట్టి 3 డేస్ అయ్యింది. ఇప్పుడు పచ్చడి ఆయిల్ సరిపోయిందా లేదా, ఉప్పు పర్ఫెక్ట్ ఉందా లేదా అనేది ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం మనం. ఇలా క్లాత్ అనేది ఎప్పుడు మనం పచ్చడి తీసుకున్నా జాడీకి పైన ఇలా క్లాత్ కట్టుకొని ఉంచుకుంటే దుమ్ము గట్ట ఏం పడకుండా ఉంటది. ఇదిగోండి, ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోయినట్టుంది. కలుపుతాను ఇప్పుడు. వాసన గుమగుమలు ఆడిపోతుంది.
చూసారా ఎంత బాగుందో? మా పిల్లలు ఇక్కడ రెడీ కూర్చున్నారు పచ్చడి తినడానికి కదా. 3 డేస్ కి ముక్క కొంచెం పర్ఫెక్ట్ గా ఊరినట్టే ఉంది. 10 డేస్ అయితే ఇంకా బాగా ఊరిపోద్దండి. ఉప్పు సరిపోయిందో లేదో కొంచెం చూద్దామని మూడో రోజు ఇలాగ మూత తీసుకొని ఇలా కలుపుకోవాలి. అంటే మొన్న అప్పుడు కలిపాం కదా, మూడో రోజు కూడా ఇలా కలుపుకొని ఉప్పు అది కరెక్ట్ గా సరిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ ఈ చుట్టుపక్కల ఉన్నది కూడా మనం ఎప్పుడు పచ్చడి తీసుకున్నా సరే చుట్టుపక్కల ఉన్నది కూడా మొత్తం క్లీన్ చేసుకోవాలి. లేకపోతే ఈ సైడ్లో అలా ఉండి బూజు పట్టేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా మనం పచ్చడి ఎలా అయితే తీసుకుంటున్నామో అంతే జాగ్రత్తగా మళ్ళీ మూత అది పెట్టేసి ఎవరు తిరగని ప్లేస్ లో పెట్టుకోవాలి. కొంచెం అయితే తీసేస్తున్నానండి నేను. ఆయిల్ అయితే
Okay, bye friends.
Bye friends, subscribe my channel.
Please subscribe my channel.